ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 27వ అధ్యాయము. సంకల్పం చెప్పుకొని పవిత్ర కార్తీక మాస ప్రాతకాల స్నానమహం కరిష్యే అని పుణ్యనదుల్లో ప్రాతకాల స్నానమాచరించబోతూ అనంతరం తులారాశింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తథా అనే మంత్రంతో ప్రవాహానికి ఎదురుగాను వాలుగాను తీరానికి పరాన్ముఖంగాను స్నానమాచరించి కుడి చేతి బొటనవేలితో నీటిని ఆలోడనం చేసి 3 దోసిళ్ల నీళ్లు తీరానికి చల్లి తీరం చేరి కట్టుబట్టల కొనలను నీరు కారేలా పిండాలి. దీనినే యక్షతర్పణమంటారు. అనంతరం పొడి వస్త్రాలను త్రిపుండ్రాలను ధరించి ఎవరెవరి కులాచారాల రీత్యా వారు వారు సంధ్యావందన గాయత్ర్యాదులను నెరవేర్చుకొని నదీ తీరంలో కానీ ఆలయానికి వెళ్ళి కానీ శివుణ్ణు విష్ణువును అర్చించి ఆవునేతితో దీపారాధనం చేసి అనంతరం స్త్రీలు తులసి మొక్కను దీపాన్ని, పురుషులు కాయలున్న ఉసిరి కొమ్మను దీపాన్ని బ్రాహ్మణులకు దక్షిణయుతంగా దానం చేయాలి. శ్రీ శివస్తోత్రం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీ విష్ణు స్తోత్రం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
దూర్వాసుని బాధ, శ్రీహరి బోధ. తానెంత గొప్పవాడైనా, ఎంత మహిమాన్వితుడైనా భక్తుల్ని అమాయకుల్ని పనిగట్టుకొని వేధిస్తే ఫలితం అనుభవించక తప్పదని దూర్వాసుని ఉదంతం మనకు హెచ్చరిస్తూ ఉంటుందని అత్రి మహాముని అగస్త్యునకు చెప్పాడు. జనకేంద్ర, చూశావు కదా దూర్వాసునికి ఎలాంటి సంక్లిష్ట పరిస్థితి ఎదురైందో అని వశిష్ఠుడు అనగానే, గురుకుల తిలక, దూర్వాసునితో ఇంకా ఆ శ్రీహరి ఏం చెప్పాడు? వెంటాడుతున్న సుదర్శనం బారి నుంచి దూర్వాసుడు ఏ విధంగా రక్షణ పొందాడు? చివరకు అంబరీషుణ్ణి ఆశ్రయించాడా? ఈ ప్రశ్నలన్నీ నన్ను తొలిచేస్తున్నాయి. కాబట్టి ఏమైందో చెప్పి నన్ను సందేహ విముక్తుణ్ణి చెయ్యండి అని జనకుడు వశిష్ఠ మహర్షిని అభ్యర్థించాడు. అందుకు వశిష్ఠుడు, రాజేంద్ర, ఆనాడు అత్రి మహాముని చెప్పిందే ఈనాడు నీకు చెబుతాను విను అంటూ చెప్పటం మొదలుపెట్టాడు. అంతటితో ఆగకుండా శ్రీమన్నారాయణుడు దూర్వాసునితో, దూర్వాస, నీవు అంబరీషుణ్ణి శపించిన విధంగా ఆ 10 జన్మలు నేను ఆనందంగా అనుభవిస్తాను. నాకు అవతారాలు ధరించటం కొత్తేమీ కాదుగా, కష్టమూ కాదు. నీవు మహాతపస్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వాలి. అందుకే ఆ శాపాలను నేను ఆనందంగా స్వీకరించి అనుభవిస్తానని అంబరీషుని హృదయంలో ఉండి అతనితో పలికించింది నేనే. కాబట్టి నీ వెనుక వస్తున్న సుదర్శనం నిన్ను తరమటం లేదు, నా భక్తుణ్ణి రక్షిస్తోంది. నా భక్తుల్ని హింసిస్తే అలాంటి వారిని నా ఆయుధాలు కూడా విడిచిపెట్టకుండా వెంటాడి వెంటాడి పల్లారుస్తాయి. అందుకే ఆ సుదర్శన చక్రం నిన్ను వెంటాడుతోంది. ఆ చక్రాన్ని ఆపటం నా వల్ల కూడా కాదు. ఎవరినైతే రక్షించేందుకు నిన్ను వెంటాడుతోందో ఆ పరమ భాగవతోత్తముని వద్దకే నీవు వెళ్ళి శరణుకోడు. అంబరీషుడు సాధువు కాబట్టి తప్పక మన్నిస్తాడు. అప్పుడు సుదర్శన చక్రం కనికరించి నిన్ను విడిచిపెడుతుంది. అందులోనూ నీవు అంబరీషుని ఇంటిలో భోజనం చేయకుండా వచ్చినందుకు పాపమతడు కూడా భుజించకుండా వ్యధాభరిత హృదయంతో బ్రాహ్మణ పండిత మధ్యంలో ప్రాయోపవేశం చేసేందుకు సిద్ధపడుతున్నాడు.
ఆ కారణం వల్లనే నా చక్రం నిన్ను మరింత వెంటాడుతోంది. ప్రజలను రక్షించడమే రాజధర్మం కానీ ప్రజాపీడనం కాదు. ఒక పండితుడు దుర్మార్గుడైతే అతన్ని విజ్ఞానవంతుడైన మరో పండితుడే శిక్షించాలి. ఒక విప్రుడు పాపాత్ముడైతే మరో విప్రుడే దండించాలి. ధనుర్బాణాలు ధరించి మూర్ఖ ప్రవర్తనతో మీదికి యుద్ధానికి వస్తున్న బ్రాహ్మణుణ్ణి తప్ప వేరెవ్వరినీ శిక్షించకూడదు. బ్రాహ్మణ యువకుణ్ణి దండించటం కంటే మహాపాతకం ఇంకోటి లేదు. విప్రుణ్ణి హింసించేవాడు, హింసింపజేసేవాడు ఇద్దరూ కూడా శిక్షార్హులేనని న్యాయశాస్త్రాలు పేర్కొంటున్నాయి. బ్రాహ్మణుని సిగపట్టి లాగినవాడు, కాలితో తన్నినవాడు, విప్రద్రవ్యాన్ని అపహరించినవాడు, బ్రాహ్మణుణ్ణి గ్రామం నుండి తరిమివేసినవాడు, వీరంతా బ్రహ్మహత్యాపాతకులే అవుతారు. దూర్వాస, తపశ్శాలి విప్రోత్తముడైన దూర్వాస మహర్షి నా మూలంగా ప్రాణ సంకటాన్ని పొందుతున్నాడని అంబరీషుడు పాపం అక్కడ విలవిల్లాడిపోతున్నాడు. అదీకాక ఒకవేళ నన్ను కాపాడాలని ఆ తాపసేంద్రుణ్ణి వధిస్తే ఆ హత్యాపాతకం కూడా నన్ను చుట్టుకుంటుందని అంతులేని ఆవేదనను అనుభవిస్తున్నాడు. కాబట్టి ఈ క్షణమే నీవు అంబరీషుని వద్దకు వెళ్ళు, మీ ఇద్దరికీ శుభం కలుగుతుంది అని విష్ణువు దూర్వాసునకు చెప్పి అంబరీషుని వద్దకు దూర్వాస మహర్షిని పంపించాడు. ఇది స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి సప్తవింశోధ్యాయం సమాప్తః. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.